అందరికీ నమస్కారం. వికలాంగుల కమిషనర్గా వికలాంగులకు అవకాశం లేదా? వికలాంగుల కమిషనర్గా వికలాంగులు ఉండేటట్లు రూల్స్లో మార్పు జరగదా? గతంలో హడావిడిగా తీసిన రూల్స్లో వికలాంగులకు పూర్తిగా అన్యాయం జరిగింది. మరి ప్రభుత్వాలు మారిన రూల్స్ ఒక లైన్ మార్చి వికలాంగులకు అవకాశం ఇవ్వాలి. రాష్ట్రంలో ఇరవై లక్షల మంది పైన ఉన్న వికలాంగుల్లో గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, అనధికారులు ఉన్నారు, సామాజికవేత్తలు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. వికలాంగుల కమిషన్ వికలాంగులకు ఇచ్చే దాంట్లో ఎందుకు ప్రభుత్వాలు మరి అధికారులు మరి అన్యాయం చేస్తున్నారు? ఎస్సీ కమిషన్ అయితే ఎస్టీనే ఉండాలి, బీసీ కమిషన్ బీసీనే ఉండాలి, తర్వాత మహిళా కమిషన్ మహిళలే ఉండాలి. మరి వికలాంగుల కమిషన్ వచ్చేవరకల్లా వికలాంగులు కాకుండా వీళ్ళని వాళ్ళని అందరికీ అవకాశం ఇచ్చి వికలాంగులకు అన్యాయం చేయటం అనేది ఎంతవరకు సబబు? అందుకే వికలాంగ సంఘాలు దయచేసి అడగాలి, పోరాడాలి. వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ వన్ నాట్ వన్ ఏం చెప్తుందంటే, స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కమిషనర్ నియామకం కోసం నియమాలు ఏర్పాటు చూసుకోండి అని అంటారు. ఈరోజు ఎస్సీ కమిషన్ కోసం ఎస్సీ జడ్జి లాంటి వ్యక్తుల్ని పక్కన పెట్టి ఎస్సీ వ్యక్తికి ఇవ్వాలని, ఏ వ్యక్తికైనా ఇవ్వాలని, ఎస్సీలో ఉన్న సామాజికంగా ఉన్న అవగాహన ఏ వ్యక్తికైనా ఇవ్వాలని వాళ్ళు రూల్స్ మార్చుకొని ఎస్సీ కమిషన్కు ఒక అవగాహన ఉన్న సోషల్ స్పిరిట్, సామాజిక స్ఫూర్తి ఉన్న వాళ్ళని నియమించడం జరుగుతుంది. మరి అలాంటి సవరణలు జరిగి న్యాయం చేసుకున్నప్పుడు వికలాంగుల హక్కుల చట్టంలో చిన్న సవరణ చేసి వికలాంగులకు వికలాంగుల కమిషన్ ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోకూడదా? మీరు కూడా ఆలోచించండి. వికలాంగులకు వచ్చేసరికి వికలాంగుల హోదాలని అందరూ దాంట్లో అవకాశాలు తీసుకోవాలని ఆలోచించడం ఎంత ఎంతవరకు న్యాయం? మరి ప్రభుత్వం కూడా వికలాంగుల కోసం సామాజిక న్యాయం ఆలోచించి వికలాంగులకు అవకాశం ఉన్న హోదాల్లో వికలాంగులను నియమించాలనే ఒక ఒక ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి కదా. ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచించి నియమాలు మార్చాలి. వికలాంగుల రాష్ట్ర కమిషనర్గా వికలాంగులనే నియమించే ప్రయత్నం చేయాలి. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.